ఓం శాంతి. ఈరోజు మురళి date eighteenth August two thousand twenty five. Baba చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి ఎలాగైతే మార్గదర్శకులో అలాగే మీరు కూడా మార్గదర్శకులుగా అయి అందరికీ ఇంటి మార్గాన్ని చూపించాలి. గుడ్డివారికి ఊతకర్రగా అవ్వాలి. ఈరోజు ప్రశ్న, ఈ తయారు చేయబడిన అనాది డ్రామాలోని ఏ రహస్యం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు? జవాబు, ఇది తయారు చేయబడిన అనాది డ్రామా. ఇందులో ఏ పాత్రధారి కొత్తగా చేర్చేందుకు గాని తీసేందుకు కానీ సాధ్యం లేదు. మోక్షం ఎవరికీ లభించదు. ఈ రాకపోకల చక్రంలో మేము రానే రాకూడదు అని ఎవరైనా అంటే కొద్ది సమయం వరకు మాత్రమే అది సాధ్యం. కానీ పాత్ర నుండి పూర్తిగా ఎవరూ విడుదలవ్వలేరు. ఈ డ్రామా రహస్యం పిల్లలైన మీకు మాత్రమే తెలుసునని బాబా చెప్తారు. ఓం శాంతి. భోలానాథుడని ఎవరిని అంటారో మధురాతి మధురమైన పిల్లలకు తెలుసు. సంగం యుగ పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు. కలియుగ మనుషులకు కొంచెం కూడా తెలియదు. జ్ఞానసాగర్లు ఒక్క తండ్రి మాత్రమే. వారే సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు, తమ పరిచయాన్ని ఇస్తారు. పిల్లలైన మీరిప్పుడే ఆ జ్ఞానం తెలుసుకున్నారు. ఇంతకుముందు ఏమీ తెలిసేది కాదు. తండ్రి చెప్తున్నారు, నేనే వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా చేస్తాను, అనంతమైన వారసత్వంను ఇస్తాను. దానిని మీరిప్పుడు తీసుకుంటున్నారు. మనము అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన సుఖ వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. ఇది తయారు చేసి చేయబడిన డ్రామా. ఒక్క పాత్రధారి కూడా ఎక్కువ కారు, తక్కువ కారు. అందరికీ తమ తమ పాత్ర లభించింది. ఎవరూ మోక్షంను పొందలేరు. ఎవరు ఏ ధర్మానికి చెందినవారో వారు ఆ ధర్మంలోకి వెళ్తారు. బౌద్ధులు, క్రైస్తవులు స్వర్గంలోకి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేరు. వారి ధర్మస్థాపకులు వచ్చినప్పుడే వారి పాత్ర ఉంటుంది. ఇది పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ప్రపంచంలోని మనుషులంతా ఈ సమయంలో నాస్తికులుగా ఉన్నారు. అంటే వారికి అనంతమైన తండ్రి గురించి తెలియదు. మనుషులే తెలుసుకుంటారు కదా. ఇది మనుషులు నటించే నాటకశాల.
ప్రతి ఆత్మ నిర్వాణధామం నుండి పాత్రను అభినయించేందుకు వస్తుంది. వచ్చిన తర్వాత మళ్లీ నిర్వాణధామానికి వెళ్లేందుకు పురుషార్థం చేస్తుంది. బుద్ధుడు నిర్వాణంలోకి వెళ్ళారని అంటారు. అంటే బుద్ధుని శరీరం అంటూ వెళ్ళజాలదు, ఆత్మ వెళ్తుంది. కానీ ఏ ఆత్మ వెళ్ళలేదని బాబా అర్థం చేయిస్తున్నారు. నాటకం నుండి బయటపడలేరు, మోక్షం పొందలేరు. ఇది తయారు చేసి చేయబడిన డ్రామా కదా. కొందరు మనుషులు మోక్షం లభిస్తుందని దాని కొరకు పురుషార్థం చేస్తూ ఉంటారు. జైన్లు మోక్షం కొరకు పురుషార్థం చేస్తూ ఉంటారు. వారికి తమవే అయిన ఆచార సంప్రదాయాలు ఉన్నాయి. వారికి తమవారే అయిన గురువు ఉన్నారు. వారందరూ ఆ గురువునే నమ్ముతారు. కానీ మోక్షం ఎవరికీ లభించదు. మనము ఈ డ్రామాలో పాత్రధారులమని మీకు తెలుసు. మనం ఎప్పుడు వచ్చామో, ఎలా వెళ్తామో ఇది ఎవ్వరికీ తెలియదు. జంతువులకైతే తెలియదు కదా. మేము పాత్రధారులమని మనుషులే చెప్తారు. ఇది కర్మక్షేత్రం. ఇక్కడ ఆత్మలు కర్మలు చేస్తాయి. ఆత్మలున్న చోటను కర్మక్షేత్రము అని అనరు. అది నిరాకార ప్రపంచం. అక్కడ ఏ ఆటపాటలు ఉండవు, ఏ కర్మ ఉండదు. నిరాకార ప్రపంచం నుండి సాకార ప్రపంచంలోకి పాత్రను అభినయించేందుకు వస్తారు. ఆ పాత్ర పునరావృతం అవుతూనే ఉంటుంది. ప్రళయం ఎప్పుడూ జరగదు. మహాభారత యుద్ధంలో యాదవులు కౌరవులు మరణించారని, కేవలం పంచపాండవులే మిగిలారని, వారు కూడా పర్వతాలపై కరిగిపోయారని, ఇంకేమీ మిగల్లేదని శాస్త్రాల్లో రాసేశారు. అందువలన ప్రళయం జరిగిందని భావిస్తారు. ఈ కథలన్నీ వారు కూర్చుని తయారు చేశారు. తర్వాత సముద్రంలో రావి ఆకుపై ఒక బాలుడు నోట్లో బొటనవేలు చీకుతూ వచ్చినట్లు చూపిస్తారు. అయితే అతని నుండి ప్రపంచం ఎలా జన్మిస్తుంది? మనుషులు ఏది విన్నా అది సత్యమేనని అంటారు. ఇవన్నీ భక్తి మార్గంలోని శాస్త్రాలు. భక్తులకు ఫలంనిచ్చేవాడు భగవంతుడు ఒక్కడే అని ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు. కొందరు ముక్తికి, కొందరు జీవన్ముక్తికి వెళ్ళిపోతారు. ప్రతి పాత్రధారి ఆత్మ తన పాత్ర వచ్చినప్పుడు మళ్ళీ కిందకి వస్తుంది. ఈ డ్రామా రహస్యం పిల్లలైన మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. మాకు రచయిత రచనల గురించి తెలియదని అంటారు. డ్రామాలో పాత్రధారులై ఉండి దాని ఆది మధ్యాంతాల గురించి, దాని గడువు గురించి తెలియదు అనటం బుద్ధిహీనతే కదా.
అర్థం చేయించినా అర్థం చేసుకోరు. ఎనభై నాలుగు లక్షలని అనుకున్న కారణంగా గడువును లక్షల సంవత్సరాలకు పెంచేశారు. బాబా ద్వారా కల్పకల్పం వచ్చి స్వర్గ చక్రవర్తి పదవిని తీసుకుంటామని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా బేహద్ వారసత్వాన్ని తీసుకునేందుకు మేము మీతో కలిశాము. యథా రాజా రాణి తదా ప్రజ, అందరూ విశ్వాధికారులుగా అవుతారు. మేము విశ్వానికి అధికారులము అని ప్రజలు కూడా అంటారు. మీరు విశ్వానికి అధికారులుగా అయినప్పుడు చంద్రవంశీ రాజ్యం ఉండదు. పిల్లలైన మీరు డ్రామా ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. మనుషులు భక్తి మార్గంలో ఎవరిని పూజిస్తారో వారిని గురించే తెలియదు. ఎవరి భక్తిని చేయవలసి ఉంటుందో వారి చరిత్రను కూడా తెలుసుకోవలసి ఉంటుంది. పిల్లలైన మీరిప్పుడు అందరి చరిత్రను తండ్రి ద్వారా తెలుసుకున్నారు. మీరు తండ్రి వారిగా అయ్యారు. తండ్రి జీవన కథను గురించి తెలుసు. ఆ తండ్రి పతిత పావన్లు, ముక్తిదాత, మార్గదర్శకులు. మిమ్మల్ని పాండవులు అని అంటారు. మీరు అందరికీ మార్గదర్శకులుగా అవుతారు. అందులకు ఉత్తకరగా అయి అందరికీ మార్గం చూపిస్తారు. తండ్రి వలె పిల్లలు కూడా మార్గదర్శకులుగా అవ్వాలి. అందరికీ మార్గాన్ని తెలియచేయాలి. మీరు ఆత్మలు, వారు పరమాత్మ. వారి నుండి అనంతమైన వారసత్వాన్ని పొందుకోవాలి. భారతదేశంలో అనంతమైన రాజ్యం ఉండేది, ఇప్పుడది లేదు. మనము అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖ వారసత్వాన్ని తీసుకుంటున్నాము. అనగా మనుషుల నుండి దేవతలుగా అవుతున్నాము. మనమే దేవతలుగా ఉండేవారము. ఎనభై నాలుగు జన్మలు తీసుకుని శూద్రులుగా అయ్యాము. తండ్రి వచ్చి శూద్రుల నుండి బ్రాహ్మణులుగా చేస్తున్నారు. యజ్ఞంలో బ్రాహ్మణులు తప్పకుండా కావాలి. ఇది జ్ఞానయజ్ఞం. భారతదేశంలో యజ్ఞాలు చాలా రచిస్తారు. అందులో ముఖ్యంగా ఆర్య సమాజం వారు చాలా యజ్ఞాలు రచిస్తారు. ఇప్పుడు ఇది రుద్రజ్ఞాన యజ్ఞం. ఇందులో పాత ప్రపంచం పూర్తిగా సమాప్తమైపోతుంది. ఏ వస్తువు పనికిరాదు. సత్యుగంలో అన్నీ నూతనమైనవే ఉంటాయి. అక్కడ ఎంత మురికి ఉంది? మనుషులు ఎంత మురికిగా ఉంటారు? ధనవంతులు చాలా మంచి మహల్లో ఉంటారు. పేదవారు పాపం ఎంతో మురికిలో గుడిసెలలో పడి ఉంటారు. ఇప్పుడు ఈ గుడిసెలను పడదోసి మరో స్థానమిచ్చి ఆ భూమిని అమ్మేస్తూ ఉంటారు. ఖాళీ చేయలేదంటే బలవంతంగా ఖాళీ చేయిస్తారు. పేదలు చాలా దుఃఖీలుగా ఉన్నారు. ఎవరైతే సుఖంగా ఉన్నారో వారికి కూడా స్థిరమైన సుఖం లేదు. ఒకవేళ స్థిరమైన సుఖముంటే అది కాకి రెట్టకు సమానమైన సుఖమని ఎందుకంటారు?
శివ భగవాను వాచ, నేను ఈ మాతల ద్వారా స్వర్గద్వారాలు తెరుస్తున్నాను. మాతలపై కలసం పెట్టాను. వారందరికీ జ్ఞానామృతాన్ని తాగిస్తారు. కానీ మీది ప్రవృత్తి మార్గం. మీరు సత్య సత్యమైన బ్రాహ్మణులు. అందర్నీ జ్ఞానచేతిపై కూర్చోపెడుతున్నారు. ఇప్పుడు మీరు దైవీ సాంప్రదాయస్తులుగా అవుతున్నారు. అసురీ సాంప్రదాయం అంటే రావణరాజ్యం. గాంధీజీ కూడా రామరాజ్యం కావాలని కోరుకునేవారు. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. కానీ స్వయాన్ని పతితులము అని భావించరు. తండ్రి పిల్లలను మేల్కొల్పుతున్నారు. మీరు గాఢ అంధకారం నుండి వెలుగులోకి వచ్చేశారు. గంగా స్నానం చేస్తే పావనమవుతామని మనుషులు భావిస్తారు. అలాగే గంగాలో పూర్తి హరిద్వారంలోని మురికి వచ్చి చేరుతుంది. తర్వాత ఆ మురికినే పొలాలకు తీసుకెళ్తారు. సత్యుగంలో ఇలాంటి పనులు జరగవు. అక్కడ లెక్కలేనంత ధాన్యం ఉంటుంది. ధనము ఖర్చు చేయవలసిన అవసరం ఉండదు. బాబా అనుభవి కదా. మొదట ధాన్యం ఎంత చౌకగా లభించేది? సత్యుగంలో చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. కనుక ప్రతి వస్తువు చౌకగా ఉంటుంది. అందుకే తండ్రి చెప్తారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు పతితం నుండి పావనంగా అవ్వాలి. అందుకు చాలా సహజమైన యుక్తిని తెలియచేస్తారు. స్వయాన్ని మీరు ఆత్మ అని భావించి తండ్రిని స్మృతి చేయండి. ఆత్మలోనే మల్లం చేరటం వలన పూర్తి అపవిత్రం అయిపోతుంది. ఎవరు పూర్తి పారస్బుద్ధిగా ఉండేవారో వారే ఇప్పుడు రాతి బుద్ధిగా అయ్యారు. పిల్లలైన మీరిప్పుడు రాతినాథుల నుండి పారస్నాథులుగా అయ్యేందుకు తండ్రి వద్దకు వచ్చారు. అనంతమైన తండ్రి మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేస్తారు. అది కూడా స్వర్ణిమయుగ విశ్వానికి అధికారులుగా చేస్తారు. ఇది ఇనుపయుగ విశ్వం. తండ్రి కూర్చుని పిల్లలను పారస్పురానికి యజమానులుగా చేస్తారు. ఇక్కడ ఇన్ని మెహళ్ళు, అంతస్తులు మొదలైనవేవి పనికిరావని మీకు తెలుసు. అన్నీ సమాప్తమైపోతాయి. మరి అసలు ఇక్కడేముంది? అమెరికా వద్ద ఎంత బంగారం ఉంది? ఇక్కడ మాతల వద్ద ఉన్న కొద్ది బంగారాన్ని కూడా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అప్పును బంగారం రూపంలో తీర్చవలసి ఉంటుంది. మీ వద్ద అక్కడ బంగారమే బంగారం ఉంటుంది. ఇక్కడ గవ్వలు, అక్కడ వజ్రాలుంటాయి. దీనిని ఇనుపయుగమని అంటారు. భారతదేశమే అవినాశి ఖండం, ఎప్పుడూ నాశనం అవ్వదు. భారతదేశమే సర్వశ్రేష్టమైనది. మాతలైన మీరు పూర్తి విశ్వాన్ని ఉద్ధరిస్తారు. మీ కొరకు తప్పకుండా నూతన ప్రపంచం కావాలి. పాత ప్రపంచం వినాశనమవ్వాలి.
ఇవి ఎంత తెలుసుకోవలసిన విషయాలు. శరీర నిర్వహణార్థం వ్యాపారాలు మొదలైనవి కూడా చేయాలి. ఏమి వదలరాదు. బాబా చెప్తున్నారు, అన్ని పనులు చేస్తూ కూడా నన్ను స్మృతి చేస్తూ ఉండండి. భక్తి మార్గంలో కూడా మీరు ప్రియుడైన నన్ను, మీరు వచ్చి మమ్మల్ని వికారుల నుండి పవిత్రంగా తయారు చేయండి అని స్మృతి చేస్తూ వచ్చారు. వారిని ప్రయాణికుడు అని కూడా అంటారు. మీరందరూ ప్రయాణికులే కదా. అది మీ ఇల్లు. అక్కడ ఆత్మలన్నీ ఉంటాయి. మీరు అందరినీ జ్ఞానచిత్తుపై కూర్చోపెడతారు. అన్ని లెక్కాచారాలను సమాప్తం చేసుకుని వెళ్తారు. మళ్ళీ కొత్తగా మీరు వస్తారు. ఎంతెంత స్మృతిలో ఉంటారో అంత పవిత్రంగా అవుతారు. అంతేకాక అంత శ్రేష్టమైన పదవిని కూడా పొందుతారు. మాతలకైతే తీరిక ఉంటుంది. పురుషుల బుద్ధి వ్యాపార వ్యవహారాల వైపే పరిగెడుతూ ఉంటుంది. అందుకే తండ్రి జ్ఞాన కలశాన్ని మాతలపై ఉంచారు. ఇక్కడ స్త్రీకి నీ పతియే నీకు ఈశ్వరుడు, గురువు, సర్వస్వము, నీవు వారి దాసివి అని చెప్తారు. ఇప్పుడు మాతలైన మిమ్మల్ని మళ్ళీ ఎంత ఉన్నతంగా చేస్తున్నారు. నారీమణులైన మీరే భారతదేశాన్ని ఉద్ధరిస్తారు. ఈ ప్రపంచంలోకి రాకపోకల నుండి విడుదల అవ్వవచ్చునా అని కొంతమంది బాబాను అడుగుతారు. అవును, కానీ కొంత సమయం వరకు మాత్రమే. పిల్లలైన మీరు ఆల్రౌండర్లు. ఆది నుండి అంతిమం వరకు పాత్రను అభినయిస్తారు. మిగిలిన వారు ముక్తిధామంలో ఉంటారు. వారి పాత్ర కొద్ది సమయం మాత్రమే ఉంటుంది. వారు స్వర్గంలోకి వెళ్ళేవారు కాదు. రాకపోకల నుండి ముక్తి అని చివర్లో వచ్చి వెళ్ళిపోయేవారికి చెప్పవచ్చు. వారు జ్ఞానం మొదలైనవి వినలేరు. ప్రారంభం నుండి అంతిమం వరకు పాత్రను అభినయించిన వారు మాత్రమే వింటారు. మాకిదే ఇష్టమని కొందరంటారు. మేమిక్కడే కూర్చుని ఉంటాము, కానీ అలా జరగదు. డ్రామాలో నిర్ణయమై ఉంది. వెళ్ళి మళ్ళీ చివర్లో తప్పకుండా వస్తారు. మిగిలిన సమయమంతా శాంతిధామంలో ఉంటారు. ఇది అనంతమైన డ్రామా. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సత్య సత్యమైన బ్రాహ్మణులకాయి అందరికీ జ్ఞానామృతాన్ని త్రాగించాలి. జ్ఞానచిత్పై కూర్చోపెట్టాలి. సెకండ్ పాయింట్, శారీర నిర్వహణ కొరకు వ్యాపారాలు మొదలైనవన్నీ చేస్తూ పతితుల నుండి పావనంగా అయ్యేందుకు తండ్రి స్మృతిలో ఉండాలి. అందరికీ తండ్రి స్మృతిని ఇప్పించాలి. ఈరోజు వరదానము, విశేషతలను దానం చేయటం ద్వారా మహాన్గా అయ్యే మహాదానీ భవ. జ్ఞానదానమైతే అందరూ చేస్తారు, కానీ విశేషాత్మలైన మీరు మీ విశేషతలను దానం చేయాలి. మీ వద్దకు ఎవరు వచ్చినా వారికి ఆ సమయంలో మీ నుండి తండ్రి యొక్క స్నేహం అనుభవం అవ్వాలి. మీ ముఖం ద్వారా తండ్రి చిత్రం మరియు నడవడిక ద్వారా తండ్రి చరిత్ర కనిపించాలి. మీ విశేషతలను చూసి వారు విశేష ఆత్మలుగా అవ్వాలనే ప్రేరణను ప్రాప్తి చేసుకోవాలి. ఇటువంటి మహాదానులకైతే ఆది నుండి అంతిమం వరకు పూజ్యతనంలోనూ మరియు పూజారితనంలో కూడా మహాన్గా ఉంటారు. స్లోగన్, సదా ఆత్మాభిమానిగా ఉండేవారే అందరికంటే గొప్ప జ్ఞానులు. అవ్యక్త సూచన, సహజ యోగులు కావాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలు కావండి. ఎవరైతే సదా తండ్రి యొక్క స్మృతిలో లవలీనంగా ఉండి నాది యొక్క త్యాగ వృత్తిలో ఉంటారో వారి నుండే తండ్రి కనిపిస్తారు. పిల్లలైన మీరు జ్ఞానం ఆధారంతో తండ్రి స్మృతిలో ఇమిడిపోతారు. ఇలా ఇమిడిపోవటమే లవలీన స్థితి. ఎప్పుడైతే ప్రేమలో లీనమైపోతారో, అనగా లగ్నంలో మగ్నమైపోతారో, అప్పుడు తండ్రి సమానంగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.